శేషాచలం దట్టమైన అటవీ ప్రాంతం, తూర్పు కనుమల్లో అంతర్భాగం. అంతేకాదు విభిన్నమైన జంతుజాతులు, అరుదైన వృక్ష సంపదకు నిలయం. ఇలాంటి ప్రాంతంలో అత్యంత అరుదైన కలివి కోడి జాడ వెలుగులోకొచ్చింది. శేషాచలం అటవీ ప్రాంతంలో కలివికోడి ఆవాసం ఉన్నట్లు తిరుపతిలోని Indian Institute of Science Education Research నిర్వహించిన బర్డ్ అట్లాస్-2 వేడుక బయటపెట్టింది. 3 రోజుల క్రితం IIT, IISER, Tirupati nature society, Tirupati adventure trekkers సంయుక్తంగా నిర్వహించిన తిరుపతి బర్డ్ అట్లాస్ వేదికపై దీని మీద చర్చ జరిగింది. ఆంధ్ర బర్డ్స్ మీట్ ఈ కలివికోడి ఆవాసం లభించిన ఆనవాళ్లను బయటపెట్టింది. ఈ విషయాన్ని ఐసర్ పరిశోధనా శాస్త్రవేత్త వీరల్ జోషి బర్డ్ అట్లాస్లో స్పష్టం చేశారు. శేషాచలం అటవీ ప్రాంతంలో కలివికోడి ఆవాసంపై స్పష్టమైన ఆధారాలున్నట్లు గుర్తించారు. వేరువేరుగా మొత్తం 6 ప్రాంతాల్లో ఆధారాలు దొరికాయని, మరో 12 ప్రాంతాల్లో కలివికోడి తిరిగిన ఆనవాళ్లు గుర్తించామని వివరించారు. రాత్రి వేళల్లో మాత్రమే కనిపించే కలివికోడి పొదల్లో దాగి ఉంటుందని చెప్తున్నారు. పైకి ఎగరలేని పక్షిజాతి కలివికోడిని అరుపులు, పాదముద్రలు ఆధారంగా గుర్తిస్తారు. అరుదైన పక్షిజాతి అయిన కలివికోడి ఉనికిని కనుగొనే ప్రయత్నంలో శాస్త్రవేత్తల పరిశోధన కొనసాగుతోంది. 2005లోనే శేషాచలం ప్రాంతంలో కలివికోడిని శాస్త్రవేత్త జగన్ ఈ పక్షిని తన కెమెరాలో బంధించారు. ఇది కంచుపిట్టలా కనిపించినా పరిమాణంలో దానికన్నా పెద్దదిగా ఉంటుంది. కలివికోళ్లు గులకరాళ్లను సేకరించి వాటి మధ్యలో గుడ్లు పెడతాయి. మెడలో వెండి గొలుసులు వేసుకున్నట్లుగా 2 తెల్లటి చారలుంటాయి. ఇవి ముదురు గోధుమ రంగులో పొడవాటి కాళ్లు కలిగి ఉంటాయి. వీటి ఆవాసం ముళ్ల పొదలు. పగటిపూట నిద్ర, రాత్రి ఆహార అన్వేషణ వీటి ప్రత్యేక లక్షణం. దీని కూత ట్విక్ టూ ట్విక్ టూ అన్నట్లుగా ఉంటుంది. 200 మీటర్ల దూరం వరకు వినిపిస్తుందట.